ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సచివాలయ భవనం అన్నీ ఉండే ప్రాంతంలో చెత్త డంపింగ్ చేయడం సరికాదని మున్సిపల్ అధికారులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని బంగారుపేట 1, 2 వార్డులకు చెందిన చెత్తను నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో డంపు చేయడం వల్ల దుర్వాసనతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ప్రత్యామ్నాయ మార్గాలు చూసి చెత్త డంపింగ్లను తరలించాలని బంగారుపేట వాసులు డిమాండ్ చేస్తున్నారు. వైద్యశాల సమీపంలో పెద్ద ఎత్తున చెత్త నిల్వ చేయడం వల్ల దుర్వాసన, వీధి కుక్కల స్వైర విహారంతో రోగులు సైతం వైద్యశాలకు రావాలంటే భయాందోళన చెందుతున్నారని, వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని డాక్టర్ శివకృష్ణారెడ్డి కోరారు.
ఏమన్నా నేను అక్కడ దాకా పోయేసి వస్తా, చెత్త ఉందేమో చూసుకొని వస్తా.
రే ఏడకట్ట ఆ పేడ ఉందో చూడు, చూసుకొని వెనక పో. అట్ట.
ప్రథమ ఆరోగ్య కేంద్రం వద్ద చెత్త 3 వార్డులకు సంబంధించిన చెత్త అంతా వేస్ట్ అంతా తీసుకొచ్చి ఈడ పోస్తున్నారు ప్రథమ ఆరోగ్య కేంద్రం వద్ద. దీనివల్ల వచ్చే సిబ్బందికి, పేషెంట్లకి చాలా ఇబ్బందికరంగా, చుట్టుపక్కల వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండాలి. దీనివల్ల దోమలు గీమలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోకపోతే వాళ్ళు ఏం పట్టించుకోలేదు.
హాస్పిటల్ ఆవరణలో మన హాస్పిటల్ ఎదురుగా చెత్త డంపింగ్ చేస్తున్నారు. అది మున్సిపాలిటీ వాళ్ళు 3 రోజులకు ఒకసారి అట్లా డంపింగ్ దాన్ని క్లియర్ చేస్తున్నారు. దాని గురించి శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారితో మేము మాట్లాడి చెత్త ఇక్కడ వేయకుండా వేరే ప్లేస్లో డంపింగ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.